సింహాచలం శ్రీ వరాహలక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం వద్ద గోడ కూలిన ఘటనలో 8 మంది భక్తులు దుర్మరణం పాలైన నేపథ్యంలో ఈ దుర్ఘటనకు సంబంధించి విస్తుపోయే నిజాలు వెలుగులోకి వస్తున్నాయి. గోడ నిర్మాణాన్ని చేపట్టిన కాంట్రాక్టర్ లక్ష్మణ్ రావు కమిటీ ముందు చేసిన వ్యాఖ్యలు దేవస్థానం మరియు పర్యాటక శాఖ అధికారుల తీరుపై తీవ్ర ఆరోపణలకు తావిస్తున్నాయి. మరోవైపు రాష్ట్ర హోంమంత్రి ఘటనపై చేసిన వ్యాఖ్యలు గందరగోళానికి దారితీశాయి. చందనోత్సవానికి సమయం చాలా తక్కువ ఉందని, ఇంత తక్కువ వ్యవధిలో గోడ నిర్మాణం చేపట్టడం సాధ్యం కాదని తాను మొదట్లోనే అధికారులకు స్పష్టం చేసినట్లు కాంట్రాక్టర్ లక్ష్మణరావు కమిటీ ఎదుట తెలిపారు. అయితే దేవస్థానం టూరిజం అధికారులు తనపై తీవ్ర ఒత్తిడి తీసుకొచ్చి గోడ కట్టమని ఆదేశించారని ఆయన వెల్లడించారు. 6 రోజుల్లో గోడ నిర్మాణం పూర్తి చేయడం అసాధ్యమని తాను చెప్పినప్పటికీ కేవలం తాత్కాలిక గోడ మాత్రమే నిర్మించాలని సూచించడంతో పని ప్రారంభించినట్టు లక్ష్మణరావు పేర్కొన్నారు. కేవలం 4 రోజుల ముందు మాత్రమే తాము పని మొదలు పెట్టినట్లు ఆయన కమిటీకి వివరించారు. ఈ సంచలన నిజాలు కమిటీ విచారణలో భాగంగా వెలుగులోకి వచ్చినట్లు సమాచారం. ఈ గోడ కూలిన ఘటనలో మరో కోణం కూడా చర్చనీయాంశమైంది. చందనోత్సవాన్ని దృష్టిలో ఉంచుకుని సుమారు 20 రోజుల క్రితమే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ గోడను నిర్మించిందని కొన్ని వార్తలు వస్తున్నాయి. సింహాద్రి అప్పన్న చందనోత్సవం సందర్భంగా భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకుని ఈ నిర్మాణాన్ని చేపట్టినట్లు తెలుస్తోంది. అయితే ఈ ఘటనపై రాష్ట్ర హోంమంత్రి అనిత స్పందిస్తూ గోడ ఎప్పుడు కట్టారో, ఎవరు కట్టారో తనకు తెలియదని వ్యాఖ్యానించడం విమర్శలకు తావిస్తోంది. ఈ గోడ కేంద్ర ప్రభుత్వ ప్రసాద్ పథకం కింద ఆంధ్రప్రదేశ్ టూరిజం డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారా నిర్మించబడిందని వార్తలు వస్తున్న నేపథ్యంలో బాధ్యతాయుతమైన స్థానంలో ఉన్న హోంమంత్రికి దీనిపై కనీస సమాచారం లేకపోవడంపై పలువురు ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. తొలుత భారీ వర్షాల కారణంగానే గోడ కూలిందని ఆమె వ్యాఖ్యానించినట్లు కూడా సమాచారం. కాంట్రాక్టర్ వాంగ్మూలం, గోడ నిర్మాణ కాల వ్యవధిపై వస్తున్న భిన్న కథనాలు, హోంమంత్రి వ్యాఖ్యలు ఈ దుర్ఘటన వెనుక అధికారుల నిర్లక్ష్యం కొట్టొచ్చినట్లు కనబడుతోందని స్పష్టం చేస్తున్నాయి. భక్తుల భద్రతకు అత్యంత ప్రాధాన్యత ఇవ్వాల్సిన దేవస్థానం మరియు పర్యాటక శాఖ అధికారులు కేవలం పండుగ నాటికి పనులు పూర్తి చేయాలనే తొందరపాటుతో నాణ్యతను విస్మరించి తక్కువ సమయంలో నిర్మాణం చేపట్టమని ఒత్తిడి తెచ్చినట్లు కాంట్రాక్టర్ ఆరోపణలు సూచిస్తున్నాయి. ఈ ఘటనపై ప్రభుత్వం ఏర్పాటు చేసిన విచారణ కమిటీ అన్ని కోణాల్లో దర్యాప్తు జరిపి బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని భక్తులు, ప్రజలు కోరుతున్నారు. ఇటువంటి దుర్ఘటనలు పునరావృతం కాకుండా దేవాలయాల్లో నిర్మాణ పనుల నాణ్యత మరియు భద్రతా ప్రమాణాలపై కఠిన నిబంధనలు అమలు చేయాలని డిమాండ్లు వినిపిస్తున్నాయి.